వచ్చేసి సాగులు వచ్చేసి ఇక్కడ కడపకల్లా చేరినారా.
కడపగల్లా
ఈ కాపులు వచ్చేసి కొడమర్ల చేరినారు.
కొనకమార్ల చేరి.
ఇవన్నీ ఖాళీగా ఏంటి లేవు ఇక్కడ.
ఒకప్పుడు వందల మంది ఉన్న ఈ ఊర్లో ఇప్పుడైతే ప్రజెంట్ ఒకే ఒక వ్యక్తి ఉన్నాడంట. ఆ వ్యక్తి కూడా ఈ ఇంట్లో మాత్రమే ఉన్నాడంట. ఊరు మొత్తం ఖాళీగా ఉందంట. చూద్దాం లోపలికి వెళ్ళి. నేను కూడా ఇది కొంచెం షాకింగ్గానే ఉన్నింది నాకు కూడా. ఎలాగైనా సరే ఈ ఊరు విజిట్ చేయాలని కొంచెం వచ్చానమాట. ఇది ఒకప్పుడు నేను బీబీసీలో చూశాను. అది నాకు తెలిసి 8 years back release అయింది అనుకుంటా ఊరు. అప్పటికైతే ఈ ఊర్లో నలుగురు మాత్రమే ఉండేవారు. ఒక భార్య, ఒక భర్త, ప్లస్ ఒక ఇద్దరు ఏజ్డ్ పర్సన్స్ ఉండేవాళ్ళు అనమాట ఇక్కడే. కానీ ఇప్పుడు అయితే అసలు వాళ్ళు కూడా లేరు, ఒకే ఒక వ్యక్తి మిగిలారు. మిగతా వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో మనకి అంత క్లారిటీ లేదు. ఉన్న ఒకే ఒక క్లారిటీ ఏంటంటే ఇక్కడ నుంచి ఉన్నవాళ్ళు కొంచెం సదుపాయాలు కరెక్ట్గా లేక కొంతమంది హైదరాబాద్ వెళ్ళిపోయారు, కొంతమంది బెంగళూరు వెళ్ళిపోయారు అంటున్నారు. కానీ లోకల్గా న్యూస్ అయితే వేరే రకంగా ఉంది. బట్ ఏది క్లారిటీగా నమ్మాలో నాకు కూడా అర్థం కావట్లేదు. వాళ్ళనే అడిగిన వీడియో కూడా ఉంది అక్కడ. కానీ ఇక్కడ కూడా క్లారిటీ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఎవరైనా దొరికితే. చూశారు కదా ఊరు ఎంత అంటే అంత నిశ్శబ్దంగా ఉంది. నేనైతే ఒక్కనే వచ్చాను, నా వెంట ఎవరిని తీసుకురాలేదు. జస్ట్ బైక్ వేసుకుని వెళ్ళొచ్చేసాను. ఈ ఊరు వచ్చేసి ఆంధ్రాలోని అనంతపురం జిల్లాలోని కొనకమార్ల అని ఆ ఊరి నుంచి ఒక 3-4 కిలోమీటర్ అవుతుంది అంతే. అంత పెద్ద దూరం కూడా ఏం కాదు. మొత్తం ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియా లాగా ఉంది, ఎవరికి అనుమతి లేని ఒక ఊర్లాగా. ఇక్కడికి వచ్చి చూస్తే నాకైతే సైలెంట్గా ఉంది కదా, నాకు ఏదో ఒక రకమైన భయంలాగా అనిపిస్తుంది. అయినా సరే సాహసం చేసి ఊర్లోకి అయితే అడుగుపెట్టాను. చూశారు కదా టెంకాయ మాన్లు ఎంత బాగున్నాయో తెలుసా. పాపం ఎన్ని కలలు కని ఉంటారు కదా ఈ చెట్లన్నీ పెట్టాలంటే, కలకాలం ఇక్కడే ఉంటాము, ఎప్పటికైనా సరే యూజ్ అవుతాయి, అంటే పనికి వస్తాయి, మాకు ఉపయోగపడతాయని ఒక ఉద్దేశంతోనే నాటింటారు కదా. చూసారా ఎంత పెద్ద ఇల్లు. నాకు
మనుషులు లేని ఊరు ఏదైనా ఉందంటే అది ఇదే. నేను యాక్చువల్లీ BBC ఛానల్లో చూశాను, లైవ్లో చూడడం ఇదే ఫస్ట్ టైం. ఒకప్పుడైతే ఉండేవారంట ఈ ఊర్లో జనాలు. కాకపోతే ఒక్కొక్కరు బెంగళూరు, హైదరాబాదు ఇలా వెళ్ళిపోయారంట. మిగిలిన వారు ఇక్కడ పక్కన ఉన్నటువంటి కొనకమర్ల అనే ఒక పోస్టల్ టైప్ విలేజ్ ఉంది, ఆ విలేజ్లో ఉండిపోయారు. చాలామంది బెంగళూరుకి వెళ్ళి ఇక్కడ రాలేకపోయారంట. చూసుకోవచ్చు మనము, ఇక్కడ అన్ని ఇల్లే కదా, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉన్నాయి. కొంతమంది అయితే కొత్తగా కన్స్ట్రక్ట్ చేసి వదిలేశారు. ఒక్కొక్కరు లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి, ఇలాగే ఉంటుంది కదా.
ఇక్కడ పాడబడినట్లు అనిపిస్తుంది కానీ నాకు తెలిసి ఇక్కడ ఉండట్లేదు కాబట్టి వాళ్ళు సరిగా మెయింటెనెన్స్ లేక అలా అనిపిస్తుందేమో అనిపిస్తుంది నాకైతే. చూడి అంత ఏమి పాడైపోయినట్లయితే అనిపించట్లేదు. చూసారా బట్టలు కూడా ఇక్కడ ఈ రీసెంట్గా వచ్చి బయటికి పారేసి వెళ్ళిపోయినట్టున్నారు. నాకు తెలిసి ఇది రౌండ్గా ఉండేది గోబర్ గ్యాస్ అనుకుంటా. I think అంత నాలెడ్జ్ అయితే లేదు నాకైతే. చూడి పాపం తొట్టి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉండడానికి ఏమేమి కావాలో అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. కానీ బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలియదు కదా మళ్ళీ. ఇక్కడ చూడు కాంపౌండ్ బాగా పెద్ద పెద్దగా ఉంది ఇల్లు అయితే. నాకు తెలిసి ఇదే ఇల్లు ఒక బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ ఉంటే ఎంత వాల్యూ ఉండేది కదా. చూడు, ఇదైతే చిన్న ఇల్లు అయితే అలాగైతే నాకు అనిపించట్లేదు. అది ఏవైనా పశువులు కట్టేసుకోవడానికి బా చాలా బాగుంది ఇల్లు అయితే. నాకు ఇచ్చింటే బాగుండు అనిపించింది. ఇక్కడ చూసారా, కన్స్ట్రక్షన్లో ఉంది కానీ అక్కడికక్కడే వదిలేసి వెళ్ళిపోయారు పాపం. మోల్డింగ్ కూడా అయింది ఇల్లు అయితే. ఇదైతే నాకు భయంకరంగా ఉంది స్వామి. అక్కడ ఉన్న ఫీలింగ్ అది ఎక్స్ప్రెస్ చేయలేము మనము, ఎందుకంటే అంత భయంకరంగా ఉందన్నమాట. ఒక ఊర్లో మనం మాత్రమే ఉన్నాము, ఎవరూ లేరు అంటే మన వెనక ఎవరో ఫాలో అవుతున్నట్ల చిన్న ఫీలింగ్ అయితే వస్తుంది కదా. నిశ్శబ్దము చాలా భయంకరం కదా, అలాగే అనిపించింది నాకైతే. చూసారా, మొత్తం పడిపోయే ఇల్లు అయితే చాలా సంవత్సరాలు అయింది కదా. చూసారా, ఇక్కడ ఒక బావి ఉంది. మొత్తం ఊరు మొత్తం ఉన్నవాడు ఎలా అనిపించింటో తెలుసా. ఇక్కడే నీళ్ళు పట్టుకునేవారు, ఇక్కడే పంచాయతీలు చేసేవారు, ఇక్కడ కూర్చునేవారు, ఇక్కడ పిల్లలు ఆడుకునేవారు. ఇది వీధి, ఎన్ని కళలు కానీ ఉంటారు కదా. నాకు అనిపించింది అవన్నీ ఒకలాగా మైండ్లో అంతా రివైన్ అవుతూ ఉండే నాకైతే. పాపం చాలామంది జ్ఞాపకాలు ఆవిరైపోయినాయేమో అనిపించింది ఈ ఊరు చూసిన తర్వాత. చాలా చాలా థాట్స్ వచ్చాయి నాకైతే. సపోజ్ నాకే కనుక ఇలాంటి అంటే సొంత ఇల్లు కానీ, ఇంటి జ్ఞాపకాలు కానీ, అంటే చిన్నప్పుడు ఆ మెమరీస్ కానీ లేకపోతే ఎట్లుంటుంది అనిపించింది. ఈ ఇల్లు చూసారా, ఇది కూడా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. చిన్నగా కట్టుకుందాం, బాగా కట్టుకుందాం అనుకున్నట్టున్నారు పాపము. కాకపోతే గోడల దాకా లేచాయి. కాకపోతే అంతకు మించి టాప్ వేయడం కూడా ఎందుకు వేస్ట్ అనిపించింది పాపము. వెళ్ళిపోయారు. చూసారు కదా, మొత్తం ఇళ్ళన్నీ కూడా పడిపోయాయి. ఒకప్పుడు కొద్దిగా మనం ఒక 5-6 ఇయర్స్ ముందు వచ్చింటే ఇంకా బాగుండేదేమో వ్యూ అనిపించింది నాకైతే. ఇప్పుడైతే అంత ఏం బాగలేదు అనిపించింది. చూసారా, పక్కన ఇంకో కొత్త ఇల్లు ఉంది. నాకు తెలిసి ఇందులో ఉండొచ్చేమో అనుకున్నా. కాకపోతే మళ్ళీ తెలిసింది ఏంటంటే ఈ ఇంటి స్టోరీని నేను విన్నాను, అదే యూట్యూబ్లో చూశాను. ఆయన బాధ చెప్పుకోలేను పాపం. ఈ ఇల్లు అయితే 3 లక్షలు పెట్టి కట్టించారంట ఆయన అప్పట్లో, ఇప్పట్లో కదా. నాకు తెలిసి ఒక 10 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. 3 లక్షలు అంటే వర్తే అప్పట్లో బాగా, అంటే అప్పట్లో మనీకి వాల్యూ ఎక్కువ ఉండేది కదా. 3 లక్షలు పెట్టి ఇల్లు కట్టించాను, నాకు అంటే సుఖం లేదు సార్ ఏదో అన్నట్లు గుర్తు నాకు. నాకే కన్నీళ్ళు వచ్చాయి. చూసారా ఎంత పెద్ద ఇల్లు, అటు ఇల్లు ఉంది, ఇటు మంచి స్పేస్ ఉంది, బాగుంది. చూడు, 2 గేట్లు పెట్టించారు ఆయన. అప్పట్లోనే బాగా కట్టించారు, ఇప్పుడైతే ఇంకా ఎక్కువ వాల్యూ ఉండేది. కానీ ఇవన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది పాపం.
నాకైతే చాలా అంటే చాలా బాధ వేసింది ఈ వీడియో చూసిన తర్వాత. నాకు తెలిసి ఈ వీడియోకి ఇంకో వీడియో యాడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను వాళ్ళది, చూద్దాం.
3 లక్షలు పెట్టి ఇల్లు కట్టించినాను. సుఖం లేదు సార్, ఏం లేక, ఎక్కడ లేక, బతికేదాకా ఆధారం లేక, ఇంకెవరు ఈడ వసతి లేక, ఏ గుడ్ల గోలు అవి ఇవి అరుస్తా ఉంటే ఒంటిగా లేక పనులు పోతాను భూమి కాడ చూసుకుని పోతున్నాను సార్.
నాకు తెలిసి ఊరు పెద్ద ఈయనే అనుకుంటాను. చాలా బాగుంది ఇక్కడ మొత్తం ఊరు మొత్తం ఇక్కడ నుంచి పూర్తి క్యాప్చర్ చేయొచ్చు మనమైతే. చూసారా పక్కనే ఏదో చెట్టు పెట్టుకున్నారు ఆయన. అంటే ఇటు పైకి వెళ్ళి సారీ పైకి వెళ్ళొచ్చు అనుకుంటా. పైకి వెళ్తే ఊరు మొత్తం కనిపించేలా ఉంది. చూద్దాం, ట్రై చేద్దాము, కనిపిస్తే మంచిదేగా. అంతే కనిపించట్లేదు. ఓకే పర్లేదు, మనమైతే పైకి అయితే చేరుకున్నాము. పైనకి అయితే వ్యూ చూడడానికి అయితే ట్రై చేద్దాము. పర్వాలేదు, వెనక ఏదో రేకుల షెడ్లా కనిపించింది. లేదు పడిపోయింది అది కూడా, అంత బాగేం లేదు. బా 30 to 40 చాలా పెద్దగా ఉందబ్బా. అది తెలిసి 40 చదరాలు ఉంటుంది అనుకుంటా, 40-45 చదరాలు పెద్దగా ఉంది ఇల్లు. చూసారా, ఈ ఊరి ఒక్క ఊరి కోసమే పెద్ద ట్యాంక్ కట్టించారు పాపం. కానీ జనాలే లేరు. ట్యాంక్ అయితే కట్టించారు పాపం. ట్యాంక్ ఉంది కానీ చాలా ఊర్లకి ట్యాంకులు లేవు, కానీ జనాలు ఉంటారు. ఇక్కడ ట్యాంక్ ఉంది కానీ ఊర్లో జనాలు లేరు, ఊరే లేదు. ఇక బయలుదేరామనే టైంలో ఇక్కడ చెట్టు అయితే కనపడింది. ఇది సపోటా చెట్టు అనమాట. చూసారు కదా పాలు. అసలు ఫ్యామిలీ ఉన్న చోట చెట్టు ఉంటేనే బతకనివ్వరు, అయినా సరే ఎవరు లేరు కదా, ఎవరు ముట్టుకోవడానికి సాహసం చేయలేదు. ఈ ఊర్లో కాలు పెట్టడానికి కూడా ఎవరు ప్రయత్నించలేదు అనుకుంటా. అందుకే ఎవరు కూడా ఏమీ కూడా ముట్టినట్లేదు, అంటే తీసుకోవడానికి ట్రై అయితే చేయలేదు, చాలా భయపడినట్లున్నారు. చూసారు కదా మొత్తం అంతా ఊరంతా పడిపోయేసరికి ఇక్కడికి రావాలంటే కూడా చాలామంది భయపడుతున్నారు. కొంతమంది అడ్రస్ అడిగితే కూడా ఎందుకులే నా ఊర్లోకి అంటున్నారు. బట్ అంత ఎఫెక్ట్ అయితే ఏం లేదు, కొంచెం ధైర్యం ఉండి భయపడకుండా ఉండగలిగితే రావచ్చు, వచ్చి చూసి విజిట్ చేసి వెళ్ళిపోవచ్చు. మోస్ట్లీ బ్యాక్గ్రౌండ్లో చిన్న చిన్న సౌండ్స్ అయితే వినపడవచ్చు, ఎందుకంటే నేను ఆల్రెడీ వీడియో షూట్ చేసి నెల తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను కాబట్టి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఇంట్లో అక్కడ పైన యాంటీనా సారీ డిష్ లాగా ఉంది కదా, ఈ ఇంట్లోనే ఒక వ్యక్తి ఉన్నాడు అనమాట. తనైతే కొనకమార్లు వెళ్ళాడు అని చెప్తున్నారు. ఇది ఉండింటే వాళ్ళు చూపించేవాడిని, వాళ్ళు లేరు కదా. ఇక్కడ విషయాలు తెలుసుకుందామని ఒక వ్యక్తిని అయితే కాంటాక్ట్ అయ్యాను. అతనైతే ఇక్కడ బర్రెలు మేపుకుంటూ ఉన్నాడు, అతనైతే కాంటాక్ట్ అయ్యాను.
పోయినారుగా ఇద్దరు
అవునులే, వాటి నుంచి ఆ ఊరికి వచ్చేసినారా?
ఆవిడకి వచ్చినారు.
కాదు, ఖాళీకి ఏం కారణం అంటే ఒక రీజన్ ఉంటుంది కదా.
అంటే ఇతనంటే కొడామర్లకు చేరుకున్నారు మళ్ళా.
అవునులే
అట్లా ఈడ ఊరు లేకుండా పోతే ఊరు ఉండరు కదా, అందుకే అవతలకి అక్కడ వెళ్ళిపోయినారు.
అవునులే.
ఫిట్టింగ్లు పోయి కొంతమంది అట్లా.
కొంతమంది బెంగళూరుకి వెళ్ళిపోయినారు అంటారు.
బెంగళూరుకి ఏం లేదా, కొడామర్లోనే కట్టుకున్నారు కొంతమంది.
అవునా? అందుకే ఊరు ఫుల్ ఖాళీ కనపడుతుంది కదా.
ఏం లేదు ఏడ ఖాళీ అంతా.
అవునులే అవునులే. అందుకని ఈవిడంతా ఖాళీ చేసి వెళ్ళిపోయినారు వీడు.
ఖాళీ చేసి అక్కడ ఇల్లు కట్టుకునేది.
ఒకరు పాపం ఫస్ట్ అంతా ఇక్కడే ఉండి ఉంటారు, ఇక్కడే పంచాయతీలు ఉంటాయి కదా ఊర్లో, అంతా పండగలు చేసుకుని.
అంటే పంచాయతీ ముందు ఇట్లే ఉండేది, కానీ ఈవిడ లేకుండా వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు.
అవునులే అవునులే
ఏ రా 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 ఒకరు సాగిలో ఉండ్రి, కాపులు ఉండ్రి.
అవునులే.
మామూలు మా ఇస్రాయల్ వాళ్ళు ఉండ్రి.
అవునులే.
ఒకటి మా వాళ్ళు కూడా ఉండ్రి.
అవునులే.
అంతా ఇప్పుడు వీళ్ళు వచ్చేసి సాయిలు వచ్చేసి ఇక్కడ కడప కల్లా చేరినారా.
కడప కల్లా.
ఈ కాపులు వచ్చేసి కొడామర్లో చేరినారు.
కొనకమార్ల చేరింటారు.
మా వాళ్ళంతా ఇట్లా కొడమర్లకి చేరినారు.
నేను బీబీసీలో చూస్తే ఇంటికి ఊరికి కరెంట్ లేదు, అది లేదు, ఇది లేదు, అందుకే వెళ్ళిపోయినారు అంటారు. అందుకే ఇల్లు కూడా చూస్తాను, ఇట్లా ఓపెన్ చేసి చూపించిరి. ఇప్పుడు చూస్తే అన్నీ ఖాళీ ఉండి ఇల్లు.
అంటే ఈ ఇంట్లో ఒక ఆయన ఉంటాడు ఇక్కడ.
అవునులే.
ఇది మాత్రమే ఉండేది.
ఇప్పుడు కూడా ఉంటాడు ఆయన?
వస్తుంటాడు, పోతుంటాడు.
అవునులే. అవును.
ఇంకా కొడమర్లకి ఏం పోయినాడు అనుకున్నా.
అవునా? ఓకే.
ఇవన్నీ ఖాళీగానే, ఇంకేటి లేవు ఇక్కడ ఈ మధ్య.
అవునులే. అట్లా అంతా తిరుక్కొని మొత్తం ఊరంతా ఏదో రకంగా ఉగ్రవాసి భయపడతారు అనుకుంటా కదా.
ఆడదాకా తిరుక్కొని వచ్చినావు కదా నువ్వు అన్నీ. ఏం భయపడలేదా?
మీరు డైలీ ఉంటారు కాబట్టి అట్లా అనిపించలేదు.
మేము డైలీ ఉంటాం కాబట్టి మాకు భయం కదా.
ఏమనిపిస్తుంది అంటే ఏదో ఊరంతా ఖాళీ చేసి పంపించేసినట్టుంది
మీకు కొత్తలో అయితే భయపడతారు, మాకేం డైలీ ఇక్కడ మళ్ళాడుతుంటాం కదా.
అట్లా. అంటే ఈ ఊర్లో ఈయన ఒక్కడే ఉంటాడు అట్లయితే.
ఈయన ఒక్కడే ఉండేది ఈ ఊర్లో, ఎవరు ఉండరు మళ్ళా.
అవునా? అట్లా. ఓకే, thanks అన్న.
చూశారు కదా, ఈ ఊర్లో ఒకే ఒక వ్యక్తి మాత్రమే జీవిస్తున్నారు. ఇక్కడ ఆయన బోరు కూడా వేసుకున్నాడు, చాలా బాగా పంటలు అయితే తీస్తున్నాడు. అనిపించింది ఒకే వ్యక్తి ఎలా ఉంటాడో ఏమో మరి. సరే, కంటెంట్ నచ్చితే లైక్ చేసుకోండి.